రూపాయి బలపడుతోంది. డాలర్తో పోలిస్తే మారకపు విలువ కోలుకుంటోంది. దిగుమతుల వ్యాపారంలో నిమగ్నమైన వర్తకులకు ఇది సంతోషాన్నిచ్చే పరిణామం. విదేశాల్లో ఉన్నత విద్య అభ్యసిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు ఉపశమనం కలిగించే విషయమే. గత 7 రోజుల్లోనే డాలర్తో పోలిస్తే రూపాయి 154 పైసలు బలపడింది. ఇంటర్ బ్యాంక్ ఫారిన్ ఎక్స్చేంజీలో 24 తేదీన రూపాయి క్రయ విక్రయాలు 85.93 వద్ద ప్రారంభమయ్యాయి. అక్కడి నుంచి 85.49 గరిష్ట ధర, 86.01 కనిష్ట ధర పలికింది. చివరికి డాలర్కు 85.61 ముగింపు ధర నమోదైంది. ఏడాదిలో రూపాయి ఇంతవరకు కోల్పోయిన విలువను మళ్లీ సంపాదించుకున్నట్లు అవుతోంది. 2024 డిసెంబర్ 31న డాలర్ విలువ 86.64 వద్ద స్థిరపడింది. ఇప్పుడు అంతకన్నా రూపాయి రాణించడం గమనార్హం. ఈ ఏడాది ఫిబ్రవరిలో డాలర్తో పోలిస్తే 87.59 ధరకు రూపాయి మారకపు విలువ పతనమైంది. ఇంకా బలహీనపడుతోందని అనుకుంటున్న తరుణంలో జాతీయ, అంతర్జాతీయ పరిణామాలు కలిసొచ్చి రూపాయి బలపడుతోంది. విదేశీ సంస్థాగత మదుపరులు గత 6 నెలల్లో దేశీయ స్టాక్ మార్కెట్లో భారీగా విక్రయాలు జరిపారు. దీంతో డాలర్కు గిరాకీ పెరిగి రూపాయి బలహీనపడింది. మన షేర్ల ధరలు భారీగా దిగిరావడంతో ఎఫ్ఐఐలు మళ్లీ కొనడం మొదలుపెట్టారు. గత వారంలో 2 రోజుల్లోనే దాదాపు 10,000 కోట్ల నికర పెట్టుబడులు పెట్టారు. ఈ ఆర్థిక సంవత్సరం అక్టోబరు, డిసెంబర్ త్రైమాసికంలో వృద్ధి రేటు కొంతగా మెరుగైంది. నాలుగో త్రైమాసికం కూడా ఆకర్షణీయంగా ఉంటుందని 2024-25 మొత్తం మీద జీడిపి వృద్ధి రేటు 6.2% నుంచి 6.4% నమోదవుతోందనే అంచనాలు వెలువడుతున్నాయి. దీంతో ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతోందనే నమ్మకం ఏర్పడింది. Financial Times stock exchange all world ఇండెక్స్లో ఇటీవల మన దేశానికి చెందిన 14 కంపెనీలకు స్థానం లభించింది. Bajaj Housing Finance, CRISIL, Blue Star, BSE, CDSL తదితర కంపెనీలు ఇందులో ఉన్నాయి. ICICI bank, Kotak Mahindra bank, Zomato తదితర కంపెనీల వెయిటేజీ పెరిగింది. దీనివల్ల సమీప భవిష్యత్తులో దేశీయ స్టాక్ మార్కెట్లోకి 1.4 నుంచి 1.6 బిలియన్ డాలర్ల అదనపు పెట్టుబడులు వస్తాయని అంచనా. దేశ ఆర్థిక వ్యవస్థలో నగదు లభ్యత పెంపొందించడానికి ఆర్బీఐ చేపట్టిన 10 బిలియన్ డాలర్ల రూపాయి క్రయ విక్రయాలు సర్దుబాటు, 3 బిలియన్ డాలర్ల విక్రయం ఫలితాన్ని ఇస్తున్నాయి. డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఇంకా బలపడుతోందా, మళ్లీ బలహీనపడుతోందా అన్న ప్రశ్నకు నిపుణులు స్పష్టంగా సమాధానం చెప్పలేకపోతున్నారు. స్వల్పకాలంలో ఇంకా బలపడినా మళ్లీ కాస్త తగ్గొచ్చని చెబుతున్నారు. టారిఫ్లపై సంప్రదింపుల కోసం అమెరికా ప్రతినిధులు రావడం, దేశీయ స్టాక్ మార్కెట్లలో ఎఫ్ఐఐలు మళ్లీ నికరంగా కొనుగోలు చేస్తూ ఉండడం రూపాయి బలపడటానికి వీలు కల్పించినట్లు అంచనాలు ఉన్నాయి.